నాకు మహబూబాద్ జిల్లా గుండ్రాతిమడుగు గ్రామంలో 5.5 ఎకరాల భూమి ఉంది. స్వయంగా నేను ఒక మాజీ మంత్రిని, నేను వచ్చి అలా యూరియా బస్తా కోసం క్యూలో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు కూడా ఓన్లీ ఒక బస్తా యూరియా ఇస్తా అన్నారు. ఇదేదో నా కోసం నేను రాలేదు, అసలు యాక్చువల్గా ఇక్కడ వచ్చి స్వయంగా పరిశీలించి రైతుల యొక్క పరిస్థితి ఎట్లుందో తెలుసుకోవడానికి వచ్చాను. అంటే ఒక మాజీ మంత్రిగా నేను వస్తే కూడా నాకే ఒక్క యూరియా బస్తా దొరకని పరిస్థితి ఉంటే సామాన్య రైతాంగ పరిస్థితి ఎట్లుంది అనేది తెలియజేయడం కోసం నేను వచ్చి క్యూలో నిల్చున్నాను. ఇప్పుడు ఈ నిలువు అద్దం పడతా ఉంది ఇది. అంటే కనీసం యూరియా ఇవ్వలేని ప్రభుత్వం ఉంటే ఎంత, ఉండకుంటే ఎంత, రైతులను అరిగోస పెడుతున్నారు. 22 నెలల ప్రభుత్వము రైతులను అంతా ఇంత కాదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రారాజులుగా బతికిండు రైతు. ఈరోజు ఈ దుస్థితి వచ్చింది. ఇది కళ్ళకు కట్టినట్టు చూపించడం కోసమే నేను వచ్చి లైన్లో నిలబడ్డానని చెప్తూ మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు పేర్కొన్నారు.
సంబంధించి యూరియా కోసం నేను కూడా ఈ సొసైటీలో రైతును. నాకు 5.5 ఎకరాల భూమి ఉంది. ఇప్పటివరకు ఒక బస్తా యూరియా కూడా రాలేదు. అనేక సార్లు మా ఇంట్లో వాళ్ళని పంపించినా, మా అల్లుడు పోయినా ఇయ్యలేని పరిస్థితి ఉంటే స్వయంగా నేనే వెళ్ళి నిజంగా ఇంత కష్టం ఉందా అని చూడటం జరిగింది. ఎంత సిగ్గుచేటు అంటే గడిచిన నెల రోజులుగా రాష్ట్రంలో రైతు వ్యవసాయాన్ని వదిలేసి, నాట్లు పెట్టడం వదిలేసి యూరియా కోసం వారాల తరబడి క్యూలో ఉంటున్నారు. 10 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా ఒక్క బస్తా మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. ఈ ప్రభుత్వం మీద యూరియా రైతుల కష్టాలు చూస్తే ఈ ప్రభుత్వం మీద మరి దున్నపోతు మీద వానబడ్డట్టు ఉంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు లేదు. మరి ఎంత అధ్వానమైన పరిస్థితి, ఎంతమంది కొట్టుకుంటున్నారు. ఎప్పుడు లేని కొత్త పరిస్థితిని 10 ఏళ్లలో ఒక్కరోజు ఒక్క రైతు రోడ్డు ఎక్కని పరిస్థితి నుంచి ఈరోజు 500-600 పెడితే కూలీలు రావట్లేరు. కానీ వాళ్ళ వేసిన పొలాల్లో దిగుబడి రాదని ఎకరానికి ఒక బస్తా ఇచ్చినా బాగుండు. కానీ 10 ఎకరాలు 5 ఎకరాలకు కూడా ఒక బస్తా, నేను ఇవాళ వెళ్తే 5.5 ఎకరాలకు కూడా ఒక బస్తా ఇస్తామని చెప్పారు. నేను నా కోసం రాలేదు, అందరి కోసం వచ్చినా అని చెప్పినా అక్కడ చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇది చాలా దుర్మార్గం, చాలా.